లోకం మారదండి, మనుషులు మారరు. ఎవరు మారాలి? నువ్వు మారాలి. నువ్వు మారితే నిన్ను బట్టే లోకాన్ని మార్చుకోవచ్చు, పరిస్థితులు మార్చొచ్చు. నీవు మారాలంటే నీ అంతట నీవు మార్చుకునే శక్తి నీకు లేదు. నిన్ను మార్చే ప్రభువు చేతులకు నిన్ను నీవు అప్పగించుకోవాలి. గోతులో పడ్డోడు జుట్టు పట్టుకొని పీక్కుంటే పైకి వస్తాడా? పైకి రావాలంటే ఏం కావాలి? పైనున్నవాడు ఆయన్ని పైకి లేపాలి. అందుకే బైబిల్లో మళ్ళీ మళ్ళీ చెప్పబడి ఉంది, నీ చేయి పట్టుకొని నేను నిన్ను నడిపిస్తా, నీకు సలహాలు ఇచ్చి నేను నిన్ను నడిపిస్తా, నీ తోడు నేనుంటా. నేను చెప్తున్నాను, ఇవాళ దేవుడిచ్చే ఆశీర్వాదం మూడు వందల అరవై ఐదు రోజులకి, ఈ సంవత్సరం అంతటికీ కాదు, ఈ రోజుకు మాత్రమే, ఈ సమయానికి మాత్రమే. నెక్స్ట్ మినిట్ నీకు ఆశీర్వాదం కావాలంటే, మరుక్షణం నీకు దీవెన కావాలంటే, మరుసటి రోజు నీకు దేవుడి దీవెన ఆశీర్వాదాలు కావాలంటే ప్రభువు నీతో ఉండాలి.